హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు చాలా సింపుల్ రెసిపీ అండి. ఒక్కొక్కసారి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో తినడానికైనా లేకపోతే లంచ్ బాక్స్కైనా బాగుంటుందండి. ఇది పండుమిరపకాయ పచ్చడి. నేను పండుమిరపకాయ పచ్చడి వాడుతున్నా అండి. మీరు ఏ పచ్చడి అయినా వాడుకోవచ్చు, ఆవకాయ అయినా వాడుకోవచ్చు. మనకి రైస్ ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకుని, ఇది ఉడికించుకున్న అన్నం అండి. ఉడికిన తర్వాత ఆరబెట్టుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి అందులో పచ్చడి అంతా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, పిల్లలకైతే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇలా డైరెక్ట్ వేసుకోవచ్చండి. ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది టేస్ట్. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ జస్ట్ ఫ్లేవర్ కోసమే అండి, ఎక్కువ అవసరం లేదు. పచ్చిమిరపకాయ ఫ్లేవర్ బాగుంటుందండి ఇందులో. తర్వాత ఒక ఉల్లిపాయ స్లైస్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. పచ్చడి అన్నంని కూడా మనం టేస్టీగా చేసుకోవచ్చు ఇలా తాలింపు పెట్టుకుని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.